Hi friends, welcome to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను potato capsicum curry ఎలా తయారు చేస్తారో చూపిస్తానండి. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ అందులో వేయాలి. మనం వేసుకున్న పొటాటో పీసెస్ ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టు టమాటోస్, capsicum కట్ చేసి పెట్టుకున్నాను. మనం వేసుకున్న ఆలుగడ్డ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. ఫైవ్ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత capsicum కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు కట్ చేసి పక్కకు ఉంచుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసి బాగా కలపాలి. ఇందులో వన్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసి కలపాలి. మనం వేసిన ఉప్పు కారం కర్రీ అంతా కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో వేసిన capsicum ముక్కలు బాగా ఉడికేటట్టు ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్పై ఉంచి ఉడకనివ్వాలి. మనం వేసిన capsicum ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత దానిలో ధనియా పౌడర్ వేయాలి. చివరగా కొత్తిమీర వేసి బాగా కలపాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే capsicum potato curry ready అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అన్నంతో అయినా చపాతీతో అయినా చాలా బాగుంటుంది. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఈ వీడియోలో చూపించినట్టు ఈ కర్రీ ఒక్కసారి మీ ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.